నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కాట్రపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వాంకుడోత్ సదర్ లాల్ బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. టిఆర్ఎస్ పార్టీ నమ్మి మళ్లీ మోసపోవద్దు, గోసపడవద్దు అని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. టిఆర్ఎస్ నాయకులు మోసపూరిత మాటలు నమ్మి మరోసారి మోసపోవద్దని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ గ్రామంలో అభివృద్ధి పనులకు మేనని, సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వాంకుడోతు సదర్ లాల్ ని గెలిపిస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు.
జై కాంగ్రెస్, జై జై సత్యనగరి నాయకత్వం, నాయకత్వం, సత్యనగరి నాయకత్వం.
పేరు వాంకుడోతు సదర్లాల్ను. నేను కాట్రపల్లి గ్రామానికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా వాంకుడోతు సదర్లాల్ను. నేను ముందు ముందు కొన్ని పనులు బాగానే చేశాను. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అవన్నీ చేశాను. ప్రతి గల్లీకి వెళ్ళినా నా చేయి ఉంటుంది. ప్రతి గల్లీలో నేను పోసిన సీసీ రోడ్లు ఉంటాయి. ఇక ముందు కూడా నన్ను గెలిపిస్తే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, గూళ్ళు కానీ, గోపురాలు కానీ ఏదైనా కూడా మీరందరూ నన్ను ఓటేసి గెలిపిస్తే నేను ఈ పనులన్నీ చేయడానికి ముందుకొస్తా. నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఏ పని అయినా చేస్తాను. మీ అందరి ఆశీర్వాదాలు నాకు ఉండాలని కోరుకుంటున్నాను. స్టార్టింగ్ సార్, నా గుర్తు బ్యాట్ గుర్తు. నా బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అందరు గెలిపించాలి, గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
నా పేరు లక్ష్మి, భర్త పేరు సదర్లాల్. ఒక్కసారి ఓటేసి బ్యాట్ గుర్తుకు గెలిపియండి.